అయితే పోసాని, కానీ ఒక మాట, నా ఇద్దరి బిడ్డలు ఉన్నారు.
అయ్యా చెప్పయ్యా.
నా పెద్ద బిడ్డ సువర్ణ, నా చిన్న బిడ్డ సుందరవ్వ. వాళ్ళు చిన్ననాడే అవ్వను దాచుకున్నారు.
అవును.
నా పిల్లలు మాత్రం మాత్రం అనగా పసిపిల్లలు కాబట్టి అవ్వలేని పిల్లలు అనే పోసాని,
ఆ అవ్వలేని పిల్లలానే పోసానే,
అవ్వోలే సాదుకోవే ఓ పోసాని.
అయ్యా అవ్వల కాదుకోవే పోసానే.
అవ్వ ప్రేమ నా పిల్లగండ్లకు లేదు, ఆ ప్రేమ మాత్రము నా పిల్లగండ్లకు దక్కలేదు. అవ్వ ముఖము చూడలేదు నా పిల్లలు. నా భార్య విజయదేవి మాత్రం అనగా ఇద్దరు పిల్లల కన్నది నా చేతిలో పెట్టింది. ఓ పోసాని, నువ్వు దాసిరికం ఎత్తనన్నావు, నా ఇద్దరి బిడ్డల ఓ ఎత్తు కాదు, నీ బిడ్డనో ఎత్తు కాదవమ్మా.
ఆ
ఇక తల్లి లేని లోటు కాదే పోసాని,
అయ్యా తల్లి లేని తోడు కాదే పోసానే.
తల్లి లేని లోటు తీర్చు. నా పిల్లల మాత్రం అనగా పాలు పోసి పావురంగా సాదుకో, కానీ నువ్వు చూసిన సంగతి మాత్రం ఎవ్వలకు చెప్పకు,
ఏ అబద్ధం ఆడ నిజం పలక.
ఆ
నేను ఏంటిది అనుకుంటాను?
నువ్వేం చూసినావే
గుమ్మిల నీకేంది గుమ్మిల వడ్లు పోసి మెత్తు రాసినట్టే.
ఆవు
నువ్వు బాధపడకయ్యా,
నీ నీ బిడ్డకు కూడా చెప్పకు.
తెలు
నేను ఎవ్వరు చెప్పా, నువ్వు బాధపడకయ్యా.
దాని నోట్లమ్మా.
పెద్ద ఆపు ఏం చూసినావే మమ్మీ? పెద్ద ఆపు ఏం చూసినావే?
పోరి చూడు ఏం చేయాలి దీన్ని, దీన్ని
ఏం చూస్తున్నావు?
అది నెల నెల నిండిన ముందు పుట్టింది.
ఎక్కలు కాదవ్వా, దీన్ని పెద్దేవుని కాడ కొయ్యాలి, దీన్ని జడత పట్టి కర్ర కర్ర కొయ్యాలి దీన్ని.
దాని నెల నెల నిండలే.
సమ్మక్క పుణ్యానికి గోయ రాదు, సమ్మక్క ముడుతుంది. పెద్ద వరకు సమ్మక్క పుణ్యానికి గోయి.
అద్దు లంబడిది అయితేనే మెస్తుంది నిన్ను. దిక్కు పోరి పెద్ద ఆమె ఏం చూసినవే అంటే నీకు తెలియదు
పోరి ఏ నెలలో పుట్టింది?
మమ్మీ నేను చూసిన అంటున్నా,
దానికి మైండ్ బ్యాక్ అయిపోయింది.
అది వేరే ముచ్చటే, నీకు తెలియదే, నువ్వు పసిపోనివి.
ఇంకా పసిపోయినా.
నువ్వు నెల నిండలేదు.
అదు అయ్యా నువ్వెందుకు బాధపడుతున్నావు తండ్రి? ఈ రోజు నుంచి నీ ఇద్దరు బిడ్డలు నా కన్న బిడ్డ లెక్క సాదుకుంటా. నీ భార్య విజయదేవే బతుకున్నది, కుమ్మరి పోసానే చచ్చిపోయింది అనుకో.
అవును.
ఎందుకొరకు బాధపడుతున్నావయ్యా? తల్లి లేని లోటు నీ బిడ్డలకు నేను తీరుతా. నీ బిడ్డలో ఎత్తు కాదు, నా బిడ్డ తక్కువ రాలేదు, నా బిడ్డ తక్కువ రాలేదు, నీ బిడ్డలు ఎక్కువ రాలేదు. ఈ ముగ్గురు పిల్లలను కడుపులో పుట్టిన కన్న బిడ్డలు లెక్క సాదుకుంటానయ్యా.
సరే మంచిది పోసాని.
పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా, ఔరంగా తల్లి దాదవట్టనా.
పతివాడు తల్లి వయ్యవట్టనా, పౌరంగా తల్లి రావట్టనా.
పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా, ఔరంగా బిడ్డల దాదవట్టనా.
పతివాడు తల్లి వయ్యవట్టనా, పౌరంగా తల్లి రావట్టనా.
పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా, ఊరంగా తల్లి దాదవట్టనా.
పతివాడు తల్లి వయ్యవట్టనా, ఊరంగా తల్లి రావట్టనా.
బిడ్డలో
బిడ్డో.
ఓ సువర్ణ రారా సీతారామా రామదేరా. పొద్దుగాల లేస్తుంది, ఆకిలి స్నానం చేస్తుంది, అలుకులు చల్లుతుంది, ఇల్లు శుద్ధి పెట్టి నీళ్లు కాగబెట్టి ఇద్దరు బిడ్డలకు తడివిడ తడివిడ తానం పోతుంది.
పర్వాలేదు, నా పిల్లల మంచిగా దాదుకుంటుంది, ఇక నా రంది వాసిందని రాజు కచ్చిరి కాడి పోయి రాజ్యం వెళ్తాండు.
ఆగో ఇద్దరు బిడ్డలు చూసుకుంటా ఒక్కనాడు వచ్చిన మాట అంటలేదు, చిటాన చెంప దెబ్బ కొడతలేదు, పచ్చి పాలు పోసి పావురంగా దాస్తుంది, ఉడుకు పాలు పోసి ఉగ్గురంగా దాస్తుంది. బిడ్డో సువర్ణదేవి బిడ్డ సుందరదేవని అంత ముద్దుగా చూసుకుంటుంది. ఆ పిల్లగాళ్ళు సాదుకుంటుంది, సంబరపడుతుంది. బంగుళాలు భవంతులు ఎండి బంగారాన్ని చూసింది, ఆనందపడుతుంది. మరి ఏమనుకున్నది రాజ్యాన రాజు కరుణాక మహారాజు, మరి ఒక్కనాడు నన్ను కలకంటలేడు, కిక్కు అంటలేడు.
అవును.
మరి అయినా ఏమనుకున్నది, మరి ఆ మనసు లోపల ఏమనుకున్నది, ఎట్లనన్నా చేసి రాజు ప్రేమల్లా పడాలి, రాజు నన్ను ప్రేమించాలంటే నేను వెళ్ళిపోయి ఓ రాజా కరుణాక మహారాజా,
నేను వచ్చింది
ఏయ్.
నీవు భార్య లేను నీవి, నువ్వు నన్ను ప్రేమించమంటే ప్రేమించుతాడా?
ప్రేమించాడు.
కత్తి చేత వాటి తాను తలగా తీస్తాడు కాదు, నా ప్రాణం తీస్తాడు, నా బిడ్డ ప్రాణం తీస్తాడే అవ్వ మాయమ్మో. ఏమిటే కుమ్మరి పోసాని ఎంత మాట అన్నావని నా ప్రాణం తీస్తాడు, నా బిడ్డ ప్రాణం తీస్తాడు.
అవును.
ఈ రాజు నా ప్రేమల్లో పడాలంటే మందులలో వాడకి వెళ్ళిపోతా, మరుగు మందు తీసుకొచ్చి మరి ఏడు అడుగుల్లో పసరు పోసినట్టు అయ్యేది ఉంటే ఆ రాజు మనసు మారుతుంది, నా ప్రేమల్లో పడతాడు అనుకున్నది.
ఏయ్.
రాజు నా ప్రేమల్లో పడితే ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట రాజ్యానికి రాణిని దేశానికి దొరసాన్ని, నా బిడ్డ కోయిలాగా నాయంబడే ఉంటుంది, నా బిడ్డ ఈ దేశానికి చిన్న దొరసాని అవుతుంది అని సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
ఏయ్.
మరి తెలుగులో వాడకి వెళ్ళి వచ్చింది. ఆ తెలుగు జంపన్న దగ్గరనైనా కానీ మరుగుమందు తీసుకున్నది. ధనాధన్ ధనాధన్ ఏడంతరాల మాలకొచ్చింది.
ఏయ్.
మరి రాజ్యాన రాజు కరుణాక మహారాజు తడివిడ తడివిడ తానం చేసి ఇంట్లోకెళ్ళి పోంగ ఏడు అడుగుల పసరు పోతానని రాజు కొరకు ఎదురు చూస్తాందే.
ఏయ్.
మరుగు మందు మచ్చు మందు తయారు చేసుకొని ఇంట్లో కూసున్నది. ఈ సంగతి అంత రాజుకేమెరక. కచ్చిరి కాంచెల్లి ఇంటికి వచ్చిండు. అయ్యో నా బిడ్డ సువర్ణవ్వ, నా బిడ్డ సుందరవ్వ, మీకు అవ్వ లేకున్నా పాపం కుమ్మరి పోసాని కడుపు సల్లగుండా మిమ్మల్ని మాత్రం అనగా పచ్చి పాలు పోసి పావురంగా దాత్తాంది, ఉగ్గు పాలు పోసి ఉగ్గురాన దాత్తాంది. బిడ్డలారా సరే పర్వాలేదనుకున్నాడు. బిడ్డల తొట్టల్లా వండుకున్న బిడ్డల ముద్దాడిండు. బిడ్డలారా నాకు ఆకలి అవుతుంది, అన్నం తింటాననుకున్నాడు. రాజ్యాన రాజు మాత్రం అనగా తడిబెడి తడిబెడి తాను ఎత్తనని జాలాడి బండల్లా ఓ రామా,
జాలాడి వండల్లా వరమా.
వండల్లా ఓ రామా.
జాలాడి వండల్లా ఓరమా
తడివిడి తడివిడి తాను చేసిండు. తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకొని రాజు ఇంతకన్నా పోతాండే ఓ రామా.
ఇల్లుగల్లా పోతండే ఓరమా.
కుమ్మరి పోసాని కళ్ళ చూసింది. సమయం తప్పితే మారు సమయం దొరకదు అనుకున్నది. అవో మరుగు మంతైనా కానీ పసరు తీసుకొచ్చి రాజు ఏనాడు వెనుక మరి చూడకుండా వెళ్ళిపోతాండో ఇక అడుగుల్లా పసరు విండుతున్నదే అమ్మా.
ఆ
అగో ఏడు అడుగుల్లా పసరు ఏనాడు విండింది. మరి తడి ఆరిపోతాంటే రాజు మనసు మారిపోతుంది, నా ప్రేమల్లో పడతాడు అన్నదే అవ్వా.
ఆ
ఈ ఏడడుగుల్ల మరుగు మందు మత్తు మందు పసరి విండింది. ఎనకో మర్రి చూడకుండా ఇంట్లో వేంది ఎరగనట్టే కూసున్నది. రాజు ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వచ్చేవరకల్లా చూడు తడి అడుగుల పదనారి పోయిన కొద్దీ రాజు కాలు కంటుకున్న మరుగు మందంతా ఇవిడవారిపోతుంది. రాజ్యాన రాజు కరుణాకర మహారాజు ఇంట్లోకి వచ్చేవరకల్లా చూడు కుమ్మరి పోసాని మీద మనస్సు పడుతుంది. కుమ్మరి పోసాని మీద మనసు పడుతుంది కరుణాకర రాజు. అప్పుడు అనుకుంటాడు, ఏమే పోసానని మందలిస్తే మరి బాడుకావే అంటదో, బద్మాషే అంటదో, నేను ఎట్లా కనబడతానని అంటదో, మరి పది మంది ఉన్న కాడి పోయి రాజు నన్ను గిట్ల చేసిండని చెప్పుకుంటదో ఏమో. ఇక ఎట్లయితే గట్లాయే, ఎట్లయితే గట్లాయే, మందలిచ్చే సుత్తాను, మాట్లాడే సుత్తాను,
ఎట్లయితే గట్టాయే, ఎట్లయితే గట్టాయే, ఏయ్ మొదలెత్తే చూస్తాను, నేను మాట్లాడే చూస్తాను.
దానికి మొగలు లేడు, నాకు పెండ్లం లేదు.
ఆ
ఎట్లయితే గట్ల చిన్నగా మందలిచ్చే చూస్తా, ఒకవేళ దానికి నా మీద ప్రేమే ఉన్నట్టు అయ్యేది ఉంటే నా ప్రేమ కొప్పుకుంటది అనుకున్నాడు కరుణాకర రాజు.
ఆ
ఆ పోసాని ఇంట్లో కూర్చుంటే అది కూసున్న కాడికి వస్తాడు.
ఓయ్.
పోసాని పోసాని
ఏందయ్యా మా రూమ్లోకి వచ్చినావు?
ఎట్లా మరి?
ఆ?
ఏందో
ఇదేంది
ఎట్లా కాదు కానీ నా ఇంట్లో గిన్నెలు పట్టి దాసిరికని చేస్తాను.
చేస్తాన్నదయ్యా
ఎప్పుడన్నా నేను మాట అన్నానా?
అల్లే.
కానీ ఎల్లొక్క మాట అడగ బుద్ధి అవుతుంది.
అయ్యో నీ బాధ్యనే నా ఓ ఏం మాటే
పోసాని నన్ను చూస్తే నీకేమనిపించలేదా?
ఓ మాకేమనిపిస్తుంది అయ్యా, మీరు రాజులు అయితే మేము కుమ్మరోళ్ళం అయితే, మీరు ఉన్నోళ్ళు మేము లేనోళ్ళం అయ్యా.
నేను కులం నేను కులం అడిగిందా నిన్ను? పోసాని ఇగో నీకా మొగలే
అవును.
లేడు వాడు, నువ్వు మంచిగా లేవే, నువ్వు అందంగా లేవే అని
నా నాకా
ఆ
వాడు ఎవరినో పట్టుకుని అవుట్ ఆఫ్ పోయిండు.
కానీ అటు వేయింది నా ఏమైంది?
వాడు అటే పోయిండిగా.
అడిగిపోయిందే మంచి పని అయింది. కానీ నేను ఒక మాట చెప్పన్నా అని అనుకుంటాన్నా.
ఏం మాటనయ్యా? ఇగో చెప్పే ముచ్చట అయితేనో చెప్పు, చెప్పరాని ముచ్చట చెప్పకు,
అవు
అవు
నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు.
పోసాని, ఇక నాకు ఆ ఇద్దరు బిడ్డలు,
ఓ
అవును
నీకో బిడ్డ.
ఒక్క బిడ్డ, నా బిడ్డ కోయిల కోయిల.
కోయిల
ఇగో నీ బిడ్డను నా బిడ్డల లెక్కనే చూసుకుంటా, నా బిడ్డలను నీ బిడ్డల లెక్కనే చూసుకో.
అవును
అవు
మన ఇద్దరం
ఇదేందే నావో గట్ల కాదు, ఏదో మొగలు లేనిది అడిదాన్ని అని, మొగ దిక్కు లేని సంసారం అని మీ ఇంట్లో పని చేసుకుంటా బుక్కడంత మూడు పూటల తినచ్చు అని మీ ఇంటికి వచ్చిన, ఈ పని ఆ పని చేసుకుంటా ఏదో బుక్కడంత తినుకుంటూ ఉంటే నువ్వు గిసొంటి మాటలు అంటారు. మేము అసొంటోళ్ళమా?
మేము ఇచ్చోడన్నామా?
మేము ఇసొంటోళ్ళమా?
మేము సంసారం
మేమేమన్నా సంసారులమా? అంటే లంజలమారా?
ఇక అలవాటు కొంచెం అయితే
పోసాని, I love I love
అబ్బో అబ్బా
I love you
ఇది ఏంటిదయ్యా?
అయ్యా నీకు కూడా చికెన్ గుండె వచ్చిందా మెల్ల కోసం?
I love you.
అయితే ఇది ఏంటిది?
ఇది బోకే బోకే
ఓకే అంటే అడక తినేదా?
బొకే అంటే అడక తినేదా?
అది కాదే, పూలన్నీ కట్టకట్టి ఇస్తారు చూడు, దాన్ని ఏమంటారు?
బొకే బొకే.
ఓ ఈ బొకే తీసుకొని ఒకే చెప్పాలి దానికి అట్లా. పోసాని, ఇక నీకా మొగలు లేరు, నాకు ఆ పెళ్ళం లేరు.
అవు అవు
ఇక మన ఇద్దరం ఏకమైతే ముగ్గురు పోరగల్ల చదువుకోవచ్చు. ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముచ్చటాల రావే, ముద్దుగుమ్మ జనకు జన.
ఓ దేవుడు,
ముదుగుమ్మ జనకు జన ముదుగుమ్మ జనకు జన ముచ్చుటాడ రావే ముదుగుమ్మ జనకు జన
పొదరీల కందరవన పొందుగ వర సుందర, పొదరీల కందరవన
పొరేల గంధరవన పొందుల సుందర పొరేల గంధరవన
పచ్చవెల్ల కాటారి రావే, పచ్చవెల్ల కాటారి రావే, పలికి ముచ్చాటాడవే, పచ్చవెల్ల కాటారి రావే.
పదవెల్లి గాడారు రావే పలికి ముచ్చాటాడవే పదవెల్లి గాడారు రావే
అవలేని బిడ్డానున్నా, అవలేని బిడ్డానున్నా నన్ను వరద న్యాయమా, అవలేని బిడ్డానున్నా.
అవలేని బిడ్డనున్నా నన్ను వరదరాయమా అవలేని బిడ్డనున్నా
నీ మొగడు లేకపోయినా, నీ అవ్వ లేకపోయినా, నీ అయ్యా లేకపోయినా నేను నీకు ఉన్ననే, పచ్చవెల్ల కాటారి రావే.
పదవెల్లి గాడారు రావే పలికి ముచ్చాటాడవే పదవెల్లి గాడారు రావే
ఓ మమ్మీ,
నాకు సాటు
ఓ
ఓ నీ పాంచరే ఏడున్నవే.
ఓ పోరి ఏందే
ఈ బోల్ బోల్ బోల్
ఓ నీ పాంచరే బోలన్ సౌండ్ వస్తారు ఏంది?
అయ్యి బోరి పోసాను
బోళ్ళు సప్పుడు అయితానే ఏందే ఏమో లొల్లి అవుతుందట. ఏమి లేదు బిడ్డ, పోరి సప్పుడేగా వండుకో సర్సన్
అప్పుడే కూర్చో, అప్పుడే కూర్చో.
పొల్ల వండుకోలేదా?
పండుకో.
ఎర్రవెల్ల కాటారి రావే, ఎగిసి ముచ్చాటాడవే, ఎర్రవెల్ల కాటారి రావే.
ఎరవెల్లి గాడారు రావే ఎలిగి ముచ్చాటాడవే ఎరవెల్లి గాడారు రావే
ఆకుసాటు పిండానున్నా నన్ను వరద న్యాయమా, ఆకుసాటు పిండానున్నా.
ఆగుతారు బిడ్డనున్నా నన్ను వరదరాయమా
నాకైనా పర్వాలేదు, పిండైనా పర్వాలేదే, నాకైనా పర్వాలేదు.
నాకైనా పర్వాలేదు, పిందైనా పర్వాలేదు, నాకైనా పర్వాలేదు.
ఓ మమ్మీ నీ బాంచనే నాకు ఉచ్చత్తంది బాబా, నీ బాంచనే
అలా పోసుకో, అలా పోసుకో పోరి, ఏం కాదు.
బాబా, నీ బాంచనే తలుపు
ఏం మాటలు అవి ఆడి తీస్తున్నారు నీ దగ్గర.
నీ బాంచన దొడ్డికత్తంది బాబా.
పోరి అందులో పోరాదే, ఇంట్లో
పోరి మూడిస్తార బువ్వ తిన్నది వచ్చినాక మొగిలోళ్ళు ఇంటికాడ
అటాచ్ బాత్రూమ్ అయినా అందులో పోతే
పత్తి దొక్కినాడు దొక్కింది నాలుగు మూలలు.
బాబా నీ బాంచన దిక్కు గొల్లెం పెట్టాడు దిక్కు నీ బాంచనే పటాకులు ఇక్కడికి వచ్చి నాకు ఆగుతలేదే.
కదా అట్లా తింటేనే ఇందుర్తి ఒగ్గోళ్ళు వచ్చిర్రు కథ మంచిగా చెప్పాను అని బకెటెడు కూర తీసిర్రావా, బగ్గ తిన్నది లంజ పోరి.
బాబా నీ బాంచ తలుపు అడిగి గొల్లెం పెట్టావు. బాబా నీ బాంచ ఆగుతలేదే, పటాకులు ఇక్కడికి వచ్చింది.
ఆయన పోయినవయ్యావు.
బాబా నీ బాంచనే
పోరిపోడ పోరిపోడ పొయ్యిలు ఎరుగుతుంది. నువ్వు ఇంటి ఎరిగిన మంచి, నువ్వు ఇంటి ఎరిగిన మంచిగా కానీ మీ అమ్మ విడిచిపెట్టని
ఇడువు ఇడువు ఇడువు
పోతాడు.
బాబా నీ బాంచనే దీని ముచ్చిన పాడు నీ బాంచ తీయే, తలుపు తీయే,
ఓ లంచ పోరి అట్టే ఉండే.
ఎందుకే
నా బొత్తు మీద బాగా.
వాళ్ళు
అయ్యో నీ భాష మరి భాష తీయే, నీ దొడ్డికి బాగా వస్తుంది, బాగా పటాకులకు నచ్చింది ఆగుతలేదు బాబా. నీ భాష వత్తుకొస్తుంది నీ భాష.
ఇడువు నీ బాంచ ఇడువు పోరి పాడుగాను పోతుంది.
అది ఇంట్లో ఎరిగిన మంచి.
పోరు తల్లాడుతుంది తల్లాడుతుంది పోరు
గొల్లె గొల్లెం
ఓ తలడిస్తాను ఇడువయ్యా.
ఓ పోరి,
ఎందుకు పెట్టావు? గొల్లెం పాడు వాడు వస్తలేదు నాకు.
నువ్వు బయటికి వెళ్ళొద్దానే బేడం పెట్టా, నువ్వు అన్నలే పడిసావన్నానే బేడం పెట్టా లంచ పోరి.
ఇది ఎక్కడ
నీ భాషనే
ఓ బాబు పెద్ద
వచ్చిందే వచ్చిందే
ఓ పెద్ద నీ భాష నువ్వు అన్నది, లేకపోతే నీ బిడ్డకు తెచ్చి.
అవి బెడ్ పాడు కానీ ఏం బెడ్ జరుగుతుంది
ఓ పెద్ద నీ భాషనే, ఓ మమ్మీ
ఓ పోరి పాడుగాను పోరి మీద మన్ను అయ్యా.
భాష
దీనికి ఆపది.
రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, నా మనసంతా నీ మీద పిల్ల, నా కోరిక నీ మీద పిల్ల, కోరిక నీ మీద పిల్ల, నువ్వు నేను కలిసిపోతే భార్య భర్త రాబోలే, మనం ఉందవేమ్మా పిల్ల, నా చింతన ఎరావే పిల్ల, ఒక్క ముద్దు గుమ్మరావే బామ, ఒక్క ముద్దు ఎర్రాదే పిల్ల.
రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, మనసంతా నీ మీద పిల్ల, కోరిక నీ మీద పిల్ల, కోరిక నీ మీద పిల్ల, నువ్వు నేను కలిసిపోతే భార్య భర్త రావాలే, మనం ఉన్నవమ్మా బావ, నా చింత ఎలావే పిల్ల, ముద్దు మరావే బావ, ముద్దు ఎరావే బావ.
పోసాని నేనే నీకు మొగన్ని కావాలి, ఇక నువ్వు నాకు పెళ్ళానివి కావాలి. అవ్వతోడు నువ్వు లేకపోతే నాకు అస్సలే నిద్ర పడతలేదు.
ఓయ్
ఇన్ని రోజులు అవుతుంది, ఇక ఇవాళ అడగన్నా రేపు అడగన్నా ఎప్పుడు అడగాలి ఎప్పుడు అడగన్నా అని ఇన్ని రోజులు బట్టి మనసులో పెట్టుకున్నా, కానీ అలా మొత్తం డైరెక్టే మాట్లాడుతున్నా.
ఓయ్
పోసాని ఇగో నీ బిడ్డను తీసుకుపో.
నీ భాషనే
రాజా కరణాకి మహారాజా.
నీ
డైపర్ వేసుకున్నా అయిపో పాడువాడా. డైపర్లో పోదురు, డైపర్ వేసుకోపోతే వేసుకోపోతే
నీకు డైపర్ వస్తాదే,
నా కమ్మలు దొరకదా డైపర్లు?
నీకు డైపర్ దొరికేది, కమ్మర్ దొరికే డైపర్.
బాబా నీ భాషనే ఇక బతకలే బాబా నీ బాధ్యనే.
వచ్చిందా?
నీ వచ్చింది పో, ఇలా వడది పోయి నీకే నడిట్లో కూర్చుంటా మూడు కుప్పలు పెడతా పో
దగ్గరికి వచ్చిందా? మూడు కుప్పలు.
బాబా నీ బాధ్యనే,
ఓ రాజా కరుణాక మహారాజా, కానీ ఒక్క మాటనయ్యా, మరి నీతోటి ప్రేమ అయ్యానంటే మరి నేను చెప్పినట్టు చేస్తాను అంటేనే.
ఏం కావాలి నువ్వు కోరుకో.
ఏం కావాలంటే ఇగో ఏదైనా ముందుగాలే చెప్పాలి.
అవు, ఏదైనా ముందుగా ఉండాలి.
నాకు శాతగా నాడు ఆకిలుడు సలుకు చల్లు అంటే చల్లాలి.
అవు.
ఎవరు ఆ కాలం అయితే చూద్దాం.
ఇగో నాకు నిట్టున్నది
నిట్ట
నిట్ట నిట్ట అంటే ఏంటిది?
నాయన,
నాయన అంటే మీ నాయన మా నాయన?
మీ నాయన కాదు మా నాయన కాదు, నాకేమలాడు రాజన్న దేవుడు ఉన్నాడు అంటాను.
ఓ నీకేముండాలి రాజన్న, దేవుడు ఉన్నాడు ఉంటుండని ఆయన మూలకుంటాడే.
అబ్బో ఆయన మూలకుండేటోడు కాదు, సామాన్యుడు కాదు. నాకు శాతగా నాడు కాదు మంగళవారం మంగళవారం నా కాళ్ళ బేడీలు తీసి మెడకేసుకొని జొలసూలం పట్టుకొని కనగారి తూలే నువ్వు ఐదు ఇల్లు తిరిగి రావాలి అంటాను.
నీ నీ కాళ్ళ వేడిలు మెడకేసుకొని మంగళవారం మంగళవారం నీ రయాసులు తిరిగితే సోమవారం తిరుగుతారే అని మంగళవారం తిరుగుతారా?
అట్లా కాదయ్యా, ఒక ఇంట్లో అవ్వకు దేవుడేనే, బిడ్డకు దేవుడేనే, కోడలకు దేవుడేనే. ఇక ఒకలేని కోవలు ఓలేని కోవలు మందిళ్ళలో పోతే వాళ్ళు లొల్లి పెడతలేరా, తిడతలేరా, ఏం దేవుడు అవ్వా ఇదేం దేవుడు ఆ ఒక్కటే తోవడ్డట్టు మా ఇంటికి రాబడతారు అని వాళ్ళు సిదర కొట్టుకుంటారు అయ్యా.
అవు అవు
ఇక ఎవ్వరు తిరిగన్నాడు నేను భగవంతుని బతిలాడి మంగళారం మంగళారం పెట్టుకున్నా.
పెట్టుకున్నా.
ఓ మంగళవారం పెట్టుకున్నావు సరే.
అవు.
నీ బిడ్డ తిరగదా మరి?
బాబా నీ బాధ్యనే,
దానికి ఆగుతలే లోపల.
బాబా నీ బాధ్యనే ముచ్చిన
రాజా మరి ఒక్క మాటనయ్యా,
నీ పొల్ల పొల్ల మూల కుండలు ఎరిగిందో లేకపోతే బెడ్ వెండి ఎరిగిందో తట్టెడు ఎరుగుతుంది అని చెప్పి.
ఏమో ఇగో ఈ కాగితం చేత పట్టి, తెల్లటి కాగితం చేత పట్టి, నల్లటి పొట్టిని చేత పట్టి ఉత్తరాది దేశం ఉమ్మల్ల కోట ఏలే రాజాతి రాజు రాజు కరుణాక మహారాజు రాయినది ఏమనగాని రత్తనవా లేదా? రాయ్
ఉత్తర దేశము ముళ్ళ కోట ఏలే కరుణాకర మహారాజు కుమ్మరి పోసానికి రాయునది ఏమన
గట్ల కాదు, కుమ్మరి పోసానంటే మంచిగా ఉన్నదా? రాజుల భార్య అనేది ఇక కుమ్మరి పోసానంటే ఎట్లుంటది అయ్యా?
రాజులకు
పేరు
రాజులకు తగ్గ యోగితమైన పేరు కావాలి.
పేరు మారవాలనా?
పేరు మారాలి.
ఓరియే సైలెంట్.
బాబా నీ బాధ్యనే బాబా, నాకేం కట్ట పెట్టిందా?
నీ పేరు మారవాలే.
పేరు మారవన్నయ్యా.
అవు.
రాజుకు భార్యవైతున్నావు కాబట్టి రమణీల దేవి అని పేరు పెడతాను.
బాస్ రాయ్యా.
కరుణాకర మహారాజు రమణీల దేవికి రాయునది ఏమనగా
అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, ముప్పై మూడు ఊళ్ళు, కాశీదా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు రమణీల దేవికే.
కూర్చోరి దగ్గర వాళ్ళ కూర్చోరి.
సంతోషపడాలి.
మూడు తెచ్చుకొని ఓ చెల్లి ఒక సంచించిపోరాదే, మూడే చేసుకుంటా.
సరే సంచులు ఎరుగుతావే పోరి,
ఒక దొడ్డికి వస్తుంది, ఒకటి ఏమో చెల్లె.
ఓయ్.
మూడు సంచులు తెచ్చి చెల్లె. ఒకటి నీ పాంచాలని దొడ్డి పోతా,
సంచులు ఎరుగుతావే ఓ చెల్లె.
ఒక సంచిలో పోతా.
అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, గొల్లలు, గోపురాలు, మక్కలు, మాన్యాలు, ఏనుగులు, నందులు, భూములు, జాగలన్నీ రమణీల దేవికే సొంతము.
మన బిడ్డ కోయిల సుందరి మనతో నాతోటే ఉంటుంది.
రమణీల దేవి కన్న బిడ్డ కాకిల సుందరి.
ఏ కోయిల సుందరి,
కోకిల కోయిల
ఒక జట్కిత్త అయిపోయా. ఆ రమణీల దేవి కన్న బిడ్డ అది ఇంట్లో ఎరిగే
కోయిల సుందరి
బాయ్ చెప్తా.
ఇంట్లో ఎరిగే పోరి ఆ కోకిల సుందరి మా ఇంట్లోనే ఉంటది.
బిడ్డ సువర్ణదేవి సుందరిదేవి నేను చెప్పిన పనులు చేసుడే.
ఏంటిదమ్మా
బిడ్డ సువర్ణదేవి సుందరిదేవి నేను చెప్పిన పనులు చేసుడే.
అవు
ఇంకా పసిపిల్లలు నువ్వేం పని చెప్తావు, వాళ్ళేం పని చేస్తారమ్మా?
అట్లా కాదయ్యా, ఇద్దరు బిడ్డలైన కానీ ఇంత ఇంతోళ్ళు పెరిగి పెద్ద పెరిగినాక రేపు రేపటికల్లా పెళ్లికి ఎదిగినాక ఓ అయ్యను చూసి మనం కాళ్ళు కడిగి కన్యదానం చేస్తే అత్తగారింటికి పోతుంది.
ఆవ్. ఆ. ఆవ్.
అత్తగారింటికి పోయినాక అత్తగారు అడిగి ఊకుంటుందా?
ఆవ్.
ఏమిటే పోరగాళ్ళు మీరు ఏం పని చేస్తలేరు, అవ్వంటే చచ్చిపోయిందట, చిన్నమ్మ రమణీల దేవున్నదట, అదన్న పని నేర్పద్దా అని చెప్పి మనల్ని తిట్టరా?
అవు.
అందుకొరకే చిన్ననాటి బుద్ధి సిరిగల్ల బుద్ధి. పని నేర్చుకుంటారు అయ్యా, చిన్న చిన్న చాలా చిన్న చిన్న పనులు చేస్తారు.
మరుగు మందుల్ల వడ్డోడు, మత్తు మందుల్ల వడ్డోడు, దాని ప్రియమల్ల వడ్డోడు కరుణాకర మహారాజు. నిజమే నిజమే, మనిషి అన్నప్పుడు రోగం రాదా, నొప్పి రాదా, జ్వరం వచ్చినా ఏకచ్చినా ఓనాడన్నా ఆగో ఆడిపిల్లలు మాత్రం పెరిగి పెద్దోళ్ళు అయినాక ఏదన్నా పని చెప్పినాడు చెయ్యాలే. రమణీల దేవి చెప్పిన పని నా ఇద్దరి బిడ్డలు సువర్ణదేవి సుందరదేవి అయ్యన్నాని అగో కాగితముల రాసిండు. ఇక సంతకాలు పెట్టిండే అమ్మా ఓయమ్మో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.